విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల కేంద్ర ప్రభుత్వం దుర్మార్గ వైఖరిని నిరసిస్తూ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఈ నెల పదో తేదీన రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకోలు నిర్వహిస్తున్నట్లు అఖిలపక్ష ట్రేడ్ యూనియన్లు, రైతు సంఘాల నాయకులు తెలిపారు. ఆదివారం స్థానిక సిఐటియు కార్యాలయంలో జరిగిన విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక ఆధ్వర్యంలో రాస్తారోకో కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాస్ డాంగే, వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు బండి వెంకటేశ్వరరావు, రైతు సంఘం నాయకులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తుందని విమర్శించారు. గత మూడేళ్లుగా స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయాలని మోదీ ప్రభుత్వం విశ్వప్రయత్నం చేసిందని, కానీ రాష్ట్ర ప్రజానీక మద్దతుతో కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారని, ఫలితంగా ప్రభుత్వం వెనకడుగు వేసిందని అన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్టీల్ ప్లాంట్ని సందర్శించిన కేంద్ర మంత్రి కుమారస్వామి, సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలోనే అత్యుత్తమ స్టీల్ ప్లాంట్ అని కొనియాడారని చెప్పారు. నలభై ఐదు రోజుల్లోనే స్టీల్ ప్లాంట్ రక్షించేందుకు ప్రణాళిక సిద్ధం చేస్తామని, మోదీ నొప్పించి స్టీల్ ప్లాంట్ను పూర్తి సామర్థ్యంతో నడిపిస్తామని హామీ ఇచ్చారని అన్నారు. తెలుగుదేశం మద్దతుతో కేంద్రంలో అధికారంలో ఉన్న మోదీ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కనీసం ప్రశ్నించడం లేదని అన్నారు. ఇప్పటికైనా చంద్రబాబు బీజేపీపై ఒత్తిడి తెచ్చి స్టీల్ ప్లాంట్ను కాపాడాలని విజ్ఞప్తి చేశారు. పదో తేదీ జరిగే రాస్తారోకోలో కార్మికులు, ప్రజా సంఘాలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.
కాపాడుకుందాం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
స్పందించాలి రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే, తీర్మానం చేయాలి శాసనసభలో వెంటనే, తీర్మానం చేయాలి శాసనసభలో వెంటనే.
స్పందించాలి, తీర్మానం చేయాలి, తీర్మానం చేయాలి.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించాలని కోరుతూ ఈ నెల పదవ తేదీన కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ రాస్తారోకాల్లో పెద్ద సంఖ్యలో కార్మికులు, ప్రజలు పాల్గొనాలని ఏలూరు జిల్లా కార్మిక సంఘాలు, రైతు సంఘాల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో, దేశంలో ఇటీవల ఎన్నికలు జరిగిన తర్వాత కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తాయని చెప్పి వాగ్దానం చేసినాయి. ఇప్పటికే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి కానీ, అలాగే కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సందర్శించారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ చాలా మంచి స్టీల్ ప్లాంట్. ఈ స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయం, ఈ స్టీల్ ప్లాంట్ మేము రక్షిస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ మూడు నెలలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వ కుట్రల్లో భాగంగానే ఈరోజు విశాఖపట్నంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యం రోజు రోజుకి ఉద్దేశపూర్వకంగా తగ్గిస్తూ ఉన్నారు. తక్షణమే ఇటువంటి చర్యల్ని ఆపివేయాలని చెప్పి మేము కార్మిక సంఘాల తరఫున, రైతు సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే ఈ విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలా? స్టీల్ ప్లాంట్ పూర్వ సామర్థ్యంతో నడిపేటువంటి విధంగా ఈరోజు స్టీల్ ప్లాంట్కి అన్ని రకాల వనరులు సమకూర్చాలి. అలాగే మైనింగ్ ఓర్ను కూడా స్టీల్ ప్లాంట్కి సప్లై చేసేటువంటి విధంగా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే కేంద్ర ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయం మీద స్పందించాలా? లేని పక్షంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ప్రజానీక మద్దతుతో పెద్ద ఎత్తున ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తాము.